హాయ్ అండి, welcome to my channel healthy cooking passion. ఈరోజు నేను మంచిగా మట్టి పాత్రలో మామిడికాయతోని పప్పుచారు చేయబోతున్నాను. మంచిగా కొంచెం వెజిటేబుల్స్ వేసి, సాంబారు కాదు, సాంబార్ పొడితో కాకుండా నేను ఇలా పప్పుచారు లాగా చేస్తున్నాను మామిడికాయతో. ఇప్పుడు మామిడికాయ సీజన్ కాబట్టి మంచిగా మామిడికాయలు దొరుకుతాయి కాబట్టి మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ఈ సాంబారు చాలా బాగుంటుంది. మట్టి పాత్రలో ఇంకా మంచి టేస్ట్ వచ్చింది. ఫస్ట్ మట్టి పాత్ర స్టవ్ మీద స్టవ్ వెలిగించకుండా ఆయిల్ వేసాక స్టవ్ వెలిగించుకోవాలి. మనం ఆయిల్ హీట్ అయ్యేలోగా చూడండి, నేను అన్ని కూరగాయలు కట్ చేసి పెట్టుకున్నాను. మీకు ఏవి ఇంట్లో ఉంటే వాటితో చేసుకోండి. ఇది మామిడికాయ, మంచిగా నేను మామిడికాయ ముక్కలు ఉడకబెట్టాను, కట్ చేసి ఉడకబెట్టి మంచిగా దాన్ని పిండేసి తొక్క తీసి పడేసి గుజ్జులాగా పెట్టుకున్నాను. అది పప్పు అండి. నేను ఈ గ్లాస్తో ఒక గ్లాసు పప్పు నానబెట్టి ఒక 1 అవర్ తర్వాత ఉడకబెట్టాను. మెత్తగా ఉడికాక మంచిగా రుబ్బుకోవాలి, పెట్టుకున్నాను రుబ్బుకొని. చూడండి, ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది. ఇంతలోగా నేను ఆయిల్లో ఇప్పుడు కొంచెం ఆవాలు జీలకర్ర వేస్తున్నాను. కొద్దిగా జీలకర్ర ఆవాలు. నేను వెజిటేబుల్స్ ఏమేమి తీసుకున్నానంటే కొంచెం గుమ్మడికాయ, ములక్కాయలు, అలాగే దోసకాయ ఒక చిన్నది, సోరకాయ చిన్న ముక్క, ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి, చిన్న క్యారెట్ తీసుకున్నాను. మీరు కావాలంటే బెండకాయ వేసుకోవచ్చు, వంకాయ కూడా వేసుకోవచ్చు, ఆలు కూడా వేసుకుంటారు కొంతమంది నచ్చిన వాళ్ళు. నేను అవి వేయలేదు, ఇవి వేసాను. చాలా బాగుంటుంది సాంబారు మంచిగా. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసాను. ఎండుమిర్చి వేసేసి అలాగే ఆనియన్స్ వేసాను. ఫస్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి కొంచెం వేగాక మిగిలిన వెజిటేబుల్స్ అన్నీ వేసేస్తాను. ఇప్పుడు పచ్చిమిర్చి మనం కారం ఎక్కువ వేసుకోవాలి అనుకుంటే పచ్చిమిర్చి తగ్గించేసుకోండి. నేను కారం చాలా తక్కువ వేస్తున్నాను. ఈ పప్పుచారులోకి పచ్చిమిర్చి ఎండుమిర్చితోనే చాలా బాగుంటుంది. కలర్ కూడా మరీ రెడ్గా రాదు, కొంచెం ఎల్లోయిష్ వస్తుంది. ఇప్పుడు వెల్లుల్లిపాయలు దంచుతున్నాను, ఒక 5-6 వెల్లుల్లిపాయలు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయొద్దు సాంబార్లో అయినా పప్పుచారులో అయినా, అంత మంచిగా ఉండదు. వెల్లుల్లిపాయలు వేస్తే పోపులో చాలా బాగుంటుంది. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి ఒకసారి. నేను పక్కన గుమ్మడికాయ కర్రీ చేస్తున్నాను. అది ఇంతకుముందు ఆల్రెడీ గుమ్మడికాయ కర్రీ పోస్ట్ చేశాను. ఇది కొంచెం వేరే డిఫరెంట్గా వేస్తున్నాను. అది ఒకలాగా చేశాను, చాలా బాగుంటుంది గుమ్మడికాయ కర్రీ. చూడండి మీరు ఒకసారి, జొన్న రొట్టెలోకి, మల్టీగ్రెయిన్ చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి, గుమ్మడికాయ రెసిపీ చాలా బాగుంటుంది. మంచిది గుమ్మడికాయ, ఫైబర్ ఉంటుంది, చాలా మంచి విటమిన్స్ ఉంటాయి. ఇప్పుడు నేను వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకుంటున్నాను.
ఒక్కొక్కటిగా మంచిగా ములక్కాయలు వేసేసాను. ఒక ములక్కాయ, గుమ్మడికాయ, అలాగే సోరకాయలు, దోసకాయతో చాలా బాగుంటుందండి ఈ పప్పుచారు. అలాగే కొంచెం టమాటా, ఆల్రెడీ మనం మ్యాంగో వేస్తున్నాం, టమాటా అవసరం లేదు, కొంచెం వేసాను నేను, అందుకే ఒక 2 చిన్నవి వేసాను. మ్యాంగో పులుపుగా ఉంది కాబట్టి ఒక చిన్న మామిడికాయ తీసుకున్నాను నేను, పెద్దది కాదు, చిన్న మామిడికాయ. మీరు పులుపుని బట్టి మామిడికాయ తీసుకోండి. గుజ్జు మీరు గుజ్జు వేసుకుంటప్పుడు చూసి వేసుకోవచ్చు. గుజ్జు ఉంటే మళ్ళీ మీరు వేరే ఐటెంలో ఏదిలో మిక్స్ చేసుకోవచ్చు, రసం ఏదైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు వెజిటేబుల్స్ మగ్గడానికి నేను రాళ్ళు ఉప్పు వేసానండి. నేను రసంలో, సాంబార్లో, కొన్ని రైస్లలో ఇలా రాళ్ళు ఉప్పే వాడతాను. ఇప్పుడు సాల్ట్ రాళ్ళు ఉప్పు వేసేసి ఒకసారి మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే మంచిగా ముక్కలన్నీ మంచిగా మగ్గిపోతాయి. మంచిగా మీకు నచ్చిన వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది మట్టి పాత్రలో సాంబారు, చాలా టేస్టీగా వచ్చిందండి. మేము తిన్నాము, మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు, బాగా నచ్చింది. ఏమి ఇట్లా మట్టి పాత్రలో స్మెల్ అలా అంటారు కానీ నాకైతే ఏం అనిపించదు. సీజనింగ్ మంచిగా చేసుకోండి. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, సీజనింగ్ మంచిగా చేసుకోవాలి. మీకు ఒకవేళ సీజనింగ్ ఎలా చేయాలో చెప్పండి అంటే నేను ఒక చిన్న వీడియో తీసి పెడతాను. చాలా మంచిగా సీజనింగ్ చేసుకుంటే మట్టి వాసన అట్లా ఏమీ ఉండదు, చాలా మంచిగా ఉంటుంది. నేను అన్ని వెరైటీస్ చేస్తున్నాను. ఆ రైస్ అన్నీ అందులోనే మట్టి పాత్రలో చేస్తున్నాను, హెల్త్కి మంచిది కదా, అందుకని కొంచెం కరివేపాకు వేసాను. ఇప్పుడు కరివేపాకు వేసి మంచిగా కలిపేసుకోవాలి. నేను ఇంతకుముందుకు మట్టి పాత్రలో చేశాను, ఒక 7 అలా ఇయర్స్ బ్యాక్. అప్పుడు చాలా వరకు చేశాను, మళ్ళీ మధ్యలో చాలా గ్యాప్ వచ్చింది. ఇప్పుడు స్టార్ట్ చేశాను మళ్ళీ. ఇప్పుడు కొంచెం చిల్లీ పౌడర్ వేసాను, ఎంత చిన్న స్పూన్ వేసాను. మనకు పచ్చిమిర్చి చాలా స్పైసీగా ఉంటే అవసరం కూడా లేదు, ఇవి నార్మల్గా ఉన్నాయి. 4-5 పచ్చిమిర్చి వేసాను కదా, అందుకని కొంచెం కారం వేసాను. ఇప్పుడు కొంచెం ధనియా పొడి వేసాను, ఒక స్పూను ధనియా పొడి వేసాను. అలాగే జీలకర్ర మెంతుల పొడి నేను ఎప్పుడు ఇంట్లో పెట్టుకుంటాను పులుసులో చారులో వేయడానికి. జీలకర్ర 2 స్పూన్లు అయితే ఒక స్పూన్ మెంతులు చొప్పున, అలా మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసి పెట్టేసుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా బయట పెట్టుకున్నా కూడా 1 మంత్ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. అలా పెట్టుకుంటే ఇలా మీరు ఎప్పుడంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఈ పప్పు చారులోకి ఇలా జీలకర్ర మెంతుల పొడి అలాగే ధనియా పొడి చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. సాంబార్ పొడి అవసరం లేదు, సాంబార్ పొడి అంటే అది వేరే టేస్ట్ వస్తుంది, అది వేరేలాగా ఉంటుంది. నేను ఆల్రెడీ చేశాను ఇడ్లీ సాంబార్ అని, అది వేరు సాంబార్ పొడి. ఇది పప్పుచారు అంటే ఇలాగే జీలకర్ర మెంతుల పొడి ధనియా పొడి చాలా బాగుంటుంది పప్పుచారులోకి. ఒక గ్లాస్ వాటర్ వేయండి. గ్లాస్ వాటర్ వేసి ఫస్ట్ ముక్కలన్నీ మంచిగా ఉడికిపోవాలి. ఎందుకంటే గుజ్జు వేసామనుకో, మామిడికాయ గుజ్జు అయినా చింతపండు అయినా వేసే ముక్కలు అంతా బాగా పర్ఫెక్ట్గా ఉడకవు. ఫస్ట్ వాటర్ వేసి మంచిగా ఉడికాక ఆల్మోస్ట్ 80% అలా ఉడికాక అప్పుడు మనము మామిడికాయ గుజ్జు వేసేసుకోవాలి.
అప్పుడు మంచిగా ఉంటుంది, లేకపోతే ఉడకనివ్వదు పులుపు ఎప్పుడైనా ముక్కల్ని. ఇప్పుడు గుజ్జు వేసేసుకుంటున్నాను. చూస్తే అది కొంచెమే గుజ్జు ఉంది కానీ పులుపు చాలా ఉంది, మామిడికాయ చాలా పుల్లగా ఉంది. అందుకే నేను ఒక చిన్న తీసుకున్నాను. మీరు పులుపుని బట్టి మామిడికాయ ఎలా వేసుకోండి. ఇప్పుడు నేను సరిపడా వాటర్ వేస్తున్నాను సాంబార్కి సరిపడా. మీరు పల్చగా కావాలంటే నీళ్ళు ఎక్కువ వేసుకోండి, సాల్ట్ కొంచెం చిల్లీ పౌడర్ ఎక్కువ వేసుకోండి. మీకు చిక్కగా కావాలంటే వాటర్ తక్కువ వేసేసుకోండి. మా ఇంట్లో ఎలాగైనా తింటారు, నేను కొంచెం చిక్కగానే చేశాను ఇది. చూడండి, ఇప్పుడు మళ్ళీ సాల్ట్ వేస్తున్నాను సరిపడా. ఇంతకుముందు కొంచెం వేసాను, ఒక స్పూన్ అంత వేసాను ఇంతకుముందు, మళ్ళీ ఒక స్పూన్ అంత వేస్తున్నాను. రాళ్ళుప్పు కదా, చూసి వేసుకోవాలి. అది మెల్ట్ అయ్యే అంటే కరిగిపోయాకనే దాని సాల్ట్ ఎంత అని తెలుస్తుంది. అందుకే వేసి కలిపాక మళ్ళీ కొద్దిసేపు అయ్యాక చూసాను, సరిగ్గా సరిపోయింది. ఇప్పుడు మంచిగా మరగనివ్వాలి దాన్ని. పప్పు వేసుకొని ఉడికించిన పప్పు వేసేస్తున్నాను. చూపించాను కదా, ఆ గ్లాస్ అంత పప్పు ఉడకబెట్టుకున్నాను. కందిపప్పు మంచిగా మెత్తగా ఉడకబెట్టుకోవాలి, మళ్ళీ మంచిగా రుబ్బుకోవాలి. మళ్ళీ పప్పు పప్పుగా ఉంటే పప్పుచారు అంత బాగుండదు. ఇప్పుడు మొత్తం ఒకసారి వేసేసి మంచిగా కలిపేసుకోవాలి. ఎక్కడ ఉండలేకుండా పప్పు ఆ రసం ఆ మామిడికాయ గుజ్జు అంతా కలిసిపోయేలాగా ఒకసారి మంచిగా కలిపేసుకొని మంచిగా మరిగించుకోవాలి మనము. మంచిగా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా మట్టి పాత్రలు ఇష్టపడే వాళ్ళైతే తెచ్చుకొని ఇలా చేసుకోండి. కుకింగ్ చాలా బాగుంటుంది, హెల్త్ కూడా మంచిది కదా. ఈ మధ్య అందరూ వాడుతున్నారు కదా. ఇంకొంచెం వాటర్ వేసాను కుక్కర్లో, పప్పు కొంచెం ఉంది కదా, వాటర్ వేసి అంతా కలిపేసి వేసాను. చూడండి, ఇంకా మీకు సరిపడా చూసి వేసుకోండి, మీకు చిక్కదనాన్ని బట్టి. నాకు ఇప్పుడు మరిగితే ఇంకా కొంచెం చిక్కగా అవుతుంది కదా, అందుకే సరిపడా వాటర్ వేసుకొని ఇంకా మంచిగా మూత పెట్టి 10 మినిట్స్లో ఫ్లేమ్లో మంచిగా మరిగించుకోండి. పప్పుచారు ఎంత మరిగితే అంత టేస్ట్ ఉంటుంది. మంచిగా మరగాలి. చూడండి, మంచిగా మరుగుతుంది. నేను చెప్పాను కదా చిల్లీ పౌడర్ ఎక్కువ వేయలేదు కాబట్టి ఇలా ఎల్లో కలర్గానే ఉంటుంది. ఎందుకంటే మనము పప్పుచారు అంటే కొంచెం ఇలాగే ఉంటుంది. సాంబార్ అంటేనే కొంచెం అట్లా రెడ్డిష్ వస్తుంది, సాంబార్ పొడి అవి వేస్తాం కదా. ఇప్పుడు నేను ఏమేమి వేసాను అంటే కొంచెం బెల్లం వేసాను కొద్దిగా, మీకు నచ్చితేనే వేసుకోండి. మా ఇంట్లో బెల్లం కంపల్సరీ వేయాలి. రసం ఏ సాంబార్ ఏది చేసినా కూడా పప్పుచారు అయినా. అందుకే కొంచెం బెల్లం వేసి కొత్తిమీర వేసి ఇంకొక 5 మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేశాను. చూడండి ఎంత బాగా వచ్చిందో, చూడ్డానికి కదా తినడానికి కూడా అంత టేస్టీగా ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.